పోలవరంపై స్పెషల్ ఫోకస్ పెట్టిన ఏపీ ప్రభుత్వం అనుకున్న సమయానికి ప్రాజెక్ట్ కంప్లీట్ చేయడమే లక్ష్యంగా ముందుకు వెళుతోంది. ఇందులో భాగంగా ఇవాళ మరోసారి పోలవరం పనులను పరిశీలించనున్నారు చంద్రబాబు.
ఏపీ సీఎం చంద్రబాబు ఇవాళ పోలవరం ప్రాజెక్టు నిర్మాణ పనుల్ని క్షేత్రస్థాయిలో పరిశీలించనున్నారు. షెడ్యూల్ ప్రకారం తాడేపల్లి నుంచి హెలికాప్టర్లో ఉదయం 10:45 పోలవరం ప్రాజెక్టు ప్రాంతానికి చేరుకోనున్న సీఎం వ్యూ పాయింట్ నుంచి ప్రాజెక్టు ప్రాంతాన్ని పరిశీలించనున్నారు. అనంతరం 11:05 నుంచి 12:05 వరకు ప్రాజెక్టు ప్రాంతంలోని గ్యాప్ 1, గ్యాప్ 2, డీవాల్ నిర్మాణ పనుల్ని పరిశీలిస్తారు. అనంతరం R&R ప్యాకేజీతో పాటు నిర్మాణ పనులకు సంబంధించిన అంశాలపై అధికారులు, కాంట్రాక్ట్ సంస్థలతో సమీక్షించనున్నారు. భూసేకరణ, రిహాబిలిటేషన్ పై అధికారులతో చర్చించనున్నారు సీఎం చంద్రబాబు. అనంతరం పోలవరం ప్రాజెక్టు నిర్మాణ పనుల షెడ్యూల్ ను విడుదల చేయనున్నారు. 2024 ఏపీ అసెంబ్లీ ఎన్నికల్లో గెలిచి సీఎంగా పగ్గాలు చేపట్టిన తర్వాత రెండోసారి ఆయన పోలవరానికి రానున్నారు. ఏడాది జూన్ 17న మొదటిసారి ఆయన ప్రాజెక్టును సందర్శించారు. ఇవాళ మరోసారి పోలవరాన్ని చంద్రబాబు పరిశీలించనున్నారు. వచ్చే ఏడాది జనవరి 2 నుంచి కొత్త డయాఫ్రమ్ వాల్ నిర్మాణం చేపట్టనున్న నేపథ్యంలో ఇంజనీర్లతో ముఖ్యమంత్రి మాట్లాడనున్నారు. డయాఫ్రమ్ వాల్ నిర్మాణం పూర్తి, ప్రధానమైన ఆనకట్ట, ఎర్త్కమ్ రాక్ఫిల్ డ్యాం పనుల్ని చేపట్టేందుకున్న అవకాశాలపై అధికారులతో చర్చించనున్నారు.
Subscribe for more content.